Praise the lord అందరికీ. Praise the lord. అప్పటి వరకు దేవుని నామాన్ని పాటల ద్వారా మహింపరిచున్నాము. మరి దేవుని వాక్యంలోకి వెళ్దాము. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఎందుకంటే ముందుగా మనం ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన నా ప్రభువా, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా, వింటున్న వాక్యమును తండ్రి ప్రభా వారి హృదయాలలో స్థిరపరచండి తండ్రి ప్రభా. వినగల హృదయమును మనస్సును వారికి దయచేయమని అడుగుతున్నాము తండ్రి ప్రభా. నీ వాక్యము ద్వారా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించమని, నీ వాక్కు చేత వారిని బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. అయా, మరి ప్రార్థన ఏర్పాటు చేసుకునే కుటుంబమునికి ఇక్కడ అయా ఉన్న బిడ్డలకి తండ్రి ప్రభా వారితో నీవు సూటిగా మాట్లాడమని, అయా వారికి వారిని దీవించి ఆశీర్వదించమని వాక్యము ద్వారా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. చదువు గట్టిగా చదువు.
అందుచేత
ఆ,
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
అందుచేత అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్నవి
ప్రార్థన మీరు అడుగుచున్న వాటి వాటినెల్లను పొంది ఉన్నాము
వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి.
నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఆమేన్. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నమ్మాలంట. అప్పుడు మనకేమవుతుంది? అవి కలుగును, కలుగునని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు.
చెప్పుచున్నా.
ప్రార్థన చేసేటప్పుడు మనం ఏదైతే అడుగుతున్నామో అది పొందుకున్నామని మనము విశ్వసించాలి, అది నమ్మాలి. మనం నమ్మినప్పుడు దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తాడు. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థన చేస్తారు, కానీ ఆ ప్రార్థనను నమ్మరు. అంటే జరుగుతుందో జరగదో, అవుతుందో కాదో అని అపనమ్మకంతో ప్రార్థన చేస్తారు. జరగ నేను ఇది అడుగుతున్నాను కానీ ఇస్తాడా దేవుడు, నాకు జరుగుతుందా, నాకు కలుగుతుందా అని ఆలోచిస్తారన్నమాట ఆ విషయంలో. కానీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రార్థన చేసి ఉన్నప్పుడు మేము అది పొందుకున్నాము, అది దేవుడు మాకు అనుగ్రహిస్తాడని మనం నమ్మితే దేవుడు మన పట్ల కార్యం జరిగిస్తాడు.
కార్యం
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే మత్తయి సువార్త ఏడు ఏడులో ఏమనుంది? మీరు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును అంటున్నాడు.
ఇవ్వబడును, దొరుకును, తీయబడును.
అడుగు ప్రతివానికి దేవుడు అనుగ్రహిస్తాడంట. తట్టువానికి తీయబడతాయంట ద్వారాలు, మూయబడిన ద్వారాలు తీయబడతాయి అంటున్నాడు.
వెతికిన వారికి దొరుకును అంటున్నాడు.
దొరుకును.
దేవుణ్ణి ఎలా వెతకాలంట? జాగ్రత్తగా వెతకండి అంటున్నాడు. జాగ్రత్తగా వెతికితే నన్ను కనుగొంటారంటాడు సామెతల గ్రంథంలో. మీరు జాగ్రత్తగా వెతికిన ఎడల నేను మీకు దొరుకుదును అంటున్నాడు.
ఆ,
మరి దేవుడు దొరుకు కాలంలోనే మనము వెతకాలంట. మరి దేవుడు దొరకని కాలం కూడా రాబోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ఆ.
మనం దేవుని వాక్యానికి మరి బద్ధులమై ఉండాలి. మరి దేవుని కనిపించే సమయంలో, ఆయన ఆరాధించే సమయం మనకి మంచి సమయం ఇచ్చాడు. ఇప్పుడు ఇంకా రానున్న రోజుల్లో భయంకరమైన దినాలు రాబోతున్నాయి. మనం ప్రార్థన చేసుకోవటానికి కానీ, బైబిల్ చెప్పుకోవటానికి కానీ, ఏది చేయటానికి కూడా మరి మనకు అవకాశం ఉండదు, సమయం దొరకదు, ఏది దొరకదు. బైబిల్ కూడా లేని సమయాలు రాబోతున్నాయి, కాలాలు రాబోతున్నాయి. మరి అలాంటి కాలాల్లో మరి ఉండబోతున్నాం. కాబట్టి మనము దేవుడు మనకు అనుకూలంగా ఉన్న సమయం, దేవుడు మనల్ని మనతో మాట్లాడే సమయం కోసం మనము వేగిరపడాలి, వెతకాలి. ఆయన సమయం కోసము, ఆయన సమయం కోసం మనం కేటాయించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదైతే యేసుక్రీస్తు నామంలో మనము అడుగుతాము, ఏం అడగాలి? యేసు నామంలో అడగాలంట.
యేసు.
దాన్ని ఎలా? యేసు నామంలో మనం ఏదైతే అడుగుతామో అది పొందుకుంటాం.
ఆమేన్.
హల్లెలూయా. మరి యేసు నామములో అడిగినవన్నీ పొందుకుంటామని దేవుని వాక్యము తెలియజేస్తుంది.
హల్లెలూయా.
ఒకటవ యోహాను పత్రిక ఐదో అధ్యాయము పదమూడవ వచనం. ఒకటో యోహాను
పత్రిక.
యోహాను పత్రిక ఒకటో యోహాను పత్రిక ఐదు పదమూడు. దేవుని కుమారి నామమందు విశ్వాసముంచి మీరు నిత్యజీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించు ననిదియే. హల్లెలూయా.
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 దేవుని కుమారి నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు. దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉన్న మనము మరి నిత్య జీవంకి వారసులుగా ఉన్నాము. మరి నిత్య జీవరాజ్యానికి వారసులుగా పిలువబడిన మనము మనము కలిగి ఉన్న ధైర్యం ఏంటంటే, మన ఆయన చిత్తానుసారంగా, ఎవరి చిత్తానుసారంగా?
ఆయన దేవుని చిత్తానుసారం.
దేవుని చిత్తం.
దేవుని చిత్తానుసారంగా ఎవరైతే అడుగుతారో, ఏదైతే అడుగుతారో, దేవుని చిత్తానుసారంగా ఏదైతే మనం అడుగుతామో అది పొందుకున్నామని మనం నమ్మగలగాలి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుని చిత్తానుసారంగా అడిగిన ప్రతిదీ కూడా మనము పొందుకుంటామంట. మత్తయి సువార్త ఆరు ఎనిమిదిలో కూడా, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగు మునుమే మీకు అక్కరక నున్నవేవో ఆయనకు తెలియును.
మీరు
కానీ వారి వలె అంటే మరి ఎవరి వలె అంట? అన్ని జనులు కూడా ఏం చేస్తారంట? వారు అన్ని జనులు ప్రార్థన చేసి ఏ అన్య జనులు వ్యర్థమైన మాటలు ఉచ్చరిస్తారంట. వ్యర్థమైన మాటలు ఉచ్చరిస్తారు. వ్యర్థమైన మాటలు ఉచ్చరించి విస్త విస్తరించి మాట్లాడటం వల్ల విసుగును కనపడుతుంది. కానీ మీరు అలాగా ఉండకుండా ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి మీరు? మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగు మునుపుమే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. హల్లెలూయా. మరి తండ్రికి తెలుసంట.
హల్లెలూయా.
మీరు ఏదైతే అడుగుతారో, ఏదైతే అవసరంలో ఉన్నారో తండ్రికి తెలుసు అని అంటున్నాడు. మీ అక్కరలు ఆయనకు తెలుసు అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాం మన పరిస్థితి ఎవరికి తెలుస్తుంది, మన బాధలు ఎవరికి తెలుస్తాయి, ఎవరికేం తెలుస్తుంది, వాళ్ళు అట్లనే మాట్లాడతారు, వాళ్ళు అట్లనే మాట్లాడతారు, వీళ్ళు ఇట్లనే మాట్లాడతారు. కానీ దేవుడికి మన పరిస్థితులు స్థితిగతులు తెలుసు కాబట్టి ఆయన మన అక్కర్లు తీర్చగల దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కార్యం జరిగిస్తాడు. ఆయన అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా జరిగించే ప్రభువై ఉన్నాడు.
దేవుడు.
హల్లెలూయా. అది ఆయన చిత్తానుసారంగా మనం చేసినట్లయితే, అది అడిగినట్లయితే మనం పొందుకోగలుగుతాము.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
యెషయా గ్రంథము హెబ్రీల రాసిన పత్రిక పదకొండు ఆరు.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. విశ్వాసం బట్టి నోవహు అది వరకు
చాలు. విశ్వాసమును బట్టి ఫస్ట్ పదకొండు.
విశ్వాసం లేకుండా దేవుని దేవుని ఇష్టుడై ఉండుట అసాధ్యము.
విశ్వాసము లేకుండా దేవుని యొద్దకు ఇష్టులై ఉండుట అసాధ్యము. హెబ్రీ పత్రిక పదకొండు ఆరులో సెలవిస్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యము అంటున్నాడు.
అసాధ్యం.
అసాధ్యమైన కార్యం విశ్వాసం లేకుండా మనలో ఆ, జరగటం అనేది అది అసాధ్యము అంటున్నాడు. మరి దే దేవుని యొద్దకు వచ్చేవారు దేవుడు ఉన్నాడనియు, ఆయన కార్యం చేయగలడని, ఆయన ప్రతిఫలము దయచేయగల దేవుడని నువ్వు నమ్మాలి. నమ్మినప్పుడు దేవుడు నీ ఎడల కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం లేకుండా వాళ్ళు చెప్పిరనో వీళ్ళు చెప్పిరనో నువ్వు ఏదో పోయి చూసేద్దాం పదా, ఆ పెళ్లి వెళ్ళి అక్కడ నిలబడొద్దాం కదా అని దేవుని మందిరం దగ్గరికి రావటం కాదు. విశ్వాసముతో నువ్వు ఎప్పుడైతే వస్తావో, విశ్వాసముతో ఎప్పుడైతే అడుగుతావో, యేసు నామంలో ఎప్పుడైతే అడుగుతావో అప్పుడు నీకేం జరుగుతుంది? కార్యం జరిగించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
విశ్వాసముతో అడిగినప్పుడు కార్యం జరిగించబడుతుంది. దేవుని చిత్తానుసారంగా అడిగినప్పుడు దేవుడు కార్యం జరిగి చేయగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
మరి విశ్వాసముతో అడగాలంట. దేవునికి ఇష్టలుగా ఉంటారు. ఎప్పుడు ఇష్టలుగా ఉంటారు దేవునికి అంటే విశ్వాసముతో ఉన్నప్పుడు, విశ్వాసము కలిగి ఉన్నప్పుడు దేవునికి ఇష్టలుగా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నేను అదే విశ్వాసము కలిగి ఉండాలి. అబ్రహాము ఎంతైతే విశ్వాసం కలిగి ఉన్నాడో, అబ్రహాము జనములకు తండ్రి అన్నాడు. ఎందుకు అంటే ఆయన విశ్వాసంలో విశ్వాసమునకు తండ్రి అన్నాడు. ఎందుకు మరి ఆ అబ్రహాము అంతటి విశ్వాసం కనపరిచాడు, అంతటి విశ్వాసంలో నడిపించగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి జనాంగాన్ని, మరి ప్రజలను దేవుడు కార్యం జరిగించాడు. ఆమేన్. చివరగా యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరం ఇచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. హల్లెలూయా. దేవుడు మనము అడగక ముందే మన అవసరతలు అక్కలు తీర్చగల దేవుడై ఉన్నాడు. మనం వేడుకొనగానే ఆయనే ఉత్తరం ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. వారి మనవి చేయుచుండగానే నేను ఆలకించెదను. హల్లెలూయా. అంటే ఏదైతే అడుగుతున్నారో అడగక ముందే ఆయన కార్యం జరిగిస్తాడు. అడగక ముందు ఆయన కార్యం జరిగిస్తా అంటున్నాడు. వేడుకొనక ముందనే నేను ఉత్తరము దయచేస్తాను, జవాబు దయచేస్తాను అంటున్నాడు. అంటే ఆయనే మన ప్రార్థన వైపు ఆయన చెవియొగ్గి ఉన్నాడు, మన ప్రార్థన వైపు ఆయనే చూచుచున్నాడు. హల్లెలూయా. మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడై ఉన్నాడు, ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుణ్ణి మరి మన ప్రార్థన ఆలకించట్లేడు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేడు, నా వైపు చూడట్లేడు అనకుండా మనము ఆయన నామంలో అడగాలి. అడుగుడి మీకు అనుగ్రహించబడుతుంది అంటున్నాడు. ఆయన నామంలో ఆయన చిత్తానుసారంగా మనం అడుగునది వేడుకునేది ఆయన ఆలకించి ఆయన దయచేస్తాడంట, తగిన ప్రతిఫలం ఇస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా మనము నిరాశ చెందొద్దు, విసుకక ప్రార్థన చేయాలంట, విసుకక అడగమంటున్నాడు కదా. విధవరాలు కూడా ఎన్నిసార్లు ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి విసుకక వెళ్తూ ఆ న్యాయాధిపతికి న్యాయం తీర్చమని అడుగుతున్నది కదా. మరి ఆ విధవరాలు ఏ విధంగా విసుగు చెందకుండా న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి గోజాడుకుందో, మన ప్రభు యొద్దకు మనం వెళ్ళి ఆయనను ఆశ్రయించి ఆయనను విసుగుకోకుండా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ధారాళంగా నీ ఎడల కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అడుగునది దేవుడు మీకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్.
మీరు అడుగునది దేవుడు దయచేస్తానంటాడు. మీరు పొందుకొనబోతున్నారు. అడుగునది పొంది ఉన్నామని నమ్ముడి అంటున్నాడు. మీరు అడుగునది పొంది ఉన్నామని నమ్ముడి. మరి ఈరోజు చెప్పిన అంశంలో ఏదైతే మీరు అడుగుతున్నారో అది పొందుకుంటారు, అది దేవుడు సెలవిస్తున్నాడు.
ఆమేన్.
కాబట్టి మీరు ఈ కుటుంబ సభ్యులు ఏ విషయంలో అయితే ప్రార్థన చేస్తున్నారు అది దేవుడు ఆలకిస్తున్నాడంట. నీ అక్కర్లు తెలుసు అంట, నీ అవసరతలు తెలుసు నాకు అని అంటున్నాడు. నువ్వేమైతే అడుగుతున్నావో నాకు తెలుసు, నువ్వు వేడుకొనక ముందానే నేను ఉత్తరం ఇస్తాను, నేను ఆలకిస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుడు సమీపంగా ఉన్నాడు, దేవుడు దగ్గరగా ఉన్నాడు, ఆయన ఆలకిస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా.
స్తోత్రం.
అయా అడుగునది పొందుకున్నామని నమ్ముడే అని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. మరి వాక్యము ద్వారా తండ్రి ప్రభా మేము అడుగుచున్న ప్రతిదీ కూడా అయా నీ నామములో అడిగినది పొందుకుంటారు, నీ చిత్తానుసారంగా అడిగినది పొందుకుంటారు అంటున్నావు. మక్కర్లు తెలిసిన దేవుడవు తండ్రి ప్రభా.
అవును స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మేము వేడుకొనగానే మీరు ఉత్తరం ఇస్తానంటారు, మేము వేడుకొనగానే మీరు ఆలకిస్తానంటున్నారు తండ్రి ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయగల దేవుడు తండ్రి ప్రభా. నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయా మరి కుటుంబంలో తండ్రి ప్రభా ఉన్న ప్రతి అవసరతలు అక్కర్లు అయా నీవు తీర్చగల దేవుడవు తండ్రి ప్రభువా.
ఆమేన్.
అయా వచ్చిన కుటుంబాలను దర్శించండి తండ్రి ప్రభా. వారి కుటుంబాలని మేలు ఆశీర్వాదములు దయచేయబడును గాక తండ్రి ప్రభా. నీ సహాయం అందించబడును గాక తండ్రి ప్రభా.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. లాబా కషియాల రబా లాంద్రోసేకే రెహదరోబా షియోద్రోసి కల రబా బాబా ఓ రబాబా కదరే సిఖ రబా బాబా బాబా షియాందర రబా.
స్తోత్రం.
ఓ మీరు విశ్వసించినట్లయితే కార్యము చూడబోతున్నారని దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఓ నమ్ము ప్రతి వానికి నేను దయచేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఓ రహస్యకే రిబా షోతోరో సిఖల రబా ఓ రబా షియందరబా. ఓ నాకు మరి విశ్వాసము కలిగి ఉండుము, నువ్వు అడుగుచున్నది నేను దయచేస్తానని దేవుడు మాట్లాడుచున్నాడు. ఓ నూతనమైన దీవెనల చేత ఓ మిమ్మల్ని నింపబోచున్నాడు దేవుడు.
ఆమేన్.
నూతనమైన కార్యము దేవుడు జరిగించబోతున్నాడు.
ఆమేన్.
మేలులు కలుగునుగాక, ఆశీర్వాదములు కలుగునుగాక. ప్రతి ఒక్క బంధకాల నుంచి, సాతాను శోధన నుంచి విడుదల కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆమేన్.
Every demonic powers, every demonic sickness and destroy the name of Jesus Christ of Nazareth. తండ్రి నీవే స్వస్థపరచండి తండ్రి. ప్రతి ఒక్కరిని నూతనమైన ఆరోగ్యములు దయచేయండి, నూతనమైన దీవెనలు దయచేయండి. నీ సన్నిధి నీ కాపుదల ప్రతి ఒక్కరి మీద అనుగ్రహింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the Lord.